ప్రేమంటే ఏమిటంటే పార్ట్ సిక్స్టీ త్రీ రచన మీనా కుమారి గారు. దేవానంద్ అరవింద చిలకల కొండలోకి వెళ్ళారు. అక్కడ చిలకలను, జంట చిలకలను, చిట్టి చిట్టి చిలకలను చూసిన అరవింద ఆనందానికి అంతే లేదు. అక్కడ ఉన్న ఉయ్యల్లో కూర్చొని ఊగుతూ ఆనందంగా ఉంది. ఊయల తాళ్ళకు కట్టి ఉన్న మేతలను తినడానికి వచ్చిన చిట్టి చిట్టి పక్షుల పిల్లలను చూస్తూ ఆనందంతో పరవశించిపోయింది అరవింద మనసు. ఆ పక్షులకు ఫ్రెండ్షిప్ బర్డ్స్ అని పేరు. మనుషులతో భయం లేకుండా దగ్గరగా ఉంటాయి. చిన్నపిల్లలు మరింత స్నేహంగా ఉంటాయి. రెక్కలు వచ్చిన తర్వాత కొంతల్లరి పెడతాయి, కానీ చాలా స్నేహంగా ఉంటాయి. దేవానంద్ ఫోటోలు వీడియోలు తీస్తున్నాడు. అరవింద సంతోషాన్ని చూస్తూ ఆనందిస్తున్నాడు. నిజంగా తన మనసుకు ఇంత సంతోషాన్ని అందిస్తున్న భర్త వైపు చూసి ఆనందంగా నవ్వింది అరవింద. ఏదీ కోరుకునే అవసరం లేకుండానే అన్నీ అలా అలా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం తన మనసుకు ఎంతో ఆనందం కలిగించే విషయాలు మాత్రమే జరుగుతున్నాయి. అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు నిండా ఫలాలున్నాయి. ఏది ఏం పళ్ళు తినేవేనా అని అడిగింది. అవి తేనెకాయలు అంటారు అని అక్కడ కాపలాగా ఉన్నవాళ్ళు చెప్పారు. తినవచ్చా అని అడుగుతుంటే చాలా బాగుంటాయమ్మా, తింటే వదిలిపెట్టరు, ఎక్కువ తిన్నా ఏమీ చేయదు. ఆ చెట్టు చుట్టూ ఉన్న చెట్లు చూసారా, ఎర్రాకుల చెట్లు. ఆ చెట్టువి రెండాకుల తమలపాకుల్లా తింటే చాలు, ఏ గోలా లేకుండా ఉంటుంది. కడుపుతో ఉన్న వాళ్ళు తింటే పిల్లలు గులాబీ పువ్వుల్లా పుడతారంటారు అని చెబుతున్న కొండజాతి వారి మాటలకు ఆనందంగా నవ్వింది అరవింద. భర్త వైపు చూస్తూ అర్థమైంది, ఆ కాయలు కావాలి అంతేగా అంటూ నవ్వుతూ దేవానంద ఆ పండ్లు కోసి ముందు తను తిన్నాడు. కాసేపు అయిన తర్వాత మళ్ళీ కోసి అరవిందకిస్తుంటే అక్కడ నిలబడ్డ కాపలా వాళ్ళు తెగ నవ్వేశారు. ఆలి మీద పెనిమిటికి ఇంత ప్రేమ ఉండాలంటారు దొరా, అంతే ప్రేమ ఉంది బాబు మీకు, ఎంతైనా దొరగారికి అల్లుడు గారు కదా అంటూ నవ్వుతున్న వారిని చూసి సిగ్గుపడింది అరవింద. ఏమండి, ఈ పళ్ళు చెట్టు మన ఇంటి దగ్గర కూడా వేసుకుందాం, చాలా బాగుంది, మనం పదే పదే రాలేం కదా, ఇలా తినడానికి కుదరదుగా అంటున్న అరవింద మాటలకు అమ్మ, ఈ అడవిలో, ఈ కొండ ప్రాంతంలో, ఈ కొండరాళ్ళ మధ్యన పెరిగి ఈ చెట్లకు ఇలా ప్రత్యేకమైన కాయలు కాస్తుంటాయి. ఇవి మామూలుగా పండించాలంటే అది సాధ్యపడలేదని చాలామంది ప్రయత్నించారు, వారి ప్రయత్నం ఫలించలేదు అని చెప్పారు. అని చెబుతున్న వారి మాటలు వింటూ అవును, అందుకే అడవులు దేశానికి పట్టుకొమ్మలు అంటారు. ఇక ఈ కొండ ప్రాంతాలైతే దేశాలకు రక్షకులు అంటాను నేను అని నవ్వేశాడు దేవానంద్. ఈ కొండ ప్రాంతాల గురించి మాట్లాడుతున్న ప్రతి మాటలు ఎంతో గొప్ప సత్యాలు. అలాగే తింటున్న ప్రతిదీ కూడా అమృతంతో సమానం. ఇక్కడ వీస్తున్న గాలి పూర్తి ఆక్సిజన్ నింపుకుని హాయిగా మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అరవింద మనసుకు ఎందుకో అప్పుడప్పుడే ఇంటికి వెళ్ళాలి అన్న ధ్యాస కనిపించలేదు. అందుకే దేవానంద్ భార్యను ఒత్తిడి చేయలేదు. అంతేకాక తను అనుకున్న విషయం కూడా సరి అవుతుంది. ఈలోపు తను ఉంటే కొన్ని విషయాలు ముందుకు సాగకపోవచ్చు. అక్క విషయంలో ప్రేమ విత్తనం అంటూ పడి అది నాటుకుంటే ఆ తర్వాత చిగ్గులు తొలగడానికి చేసే ప్రయత్నాల్లో తను కూడా పాలు పంచుకోవచ్చు అని తన అక్క విషయంలో శశిధర్ గారికి మొహమాటం లేకుండా ఆమె కథను చెప్పి ఆమె మనసును వివరించి జరిగిన విషయాలన్నీ కూడా చెప్పాడు దేవానంద్. అందుకు కారణం లేకపోలేదు. శశిధర్కి మనసుకు నచ్చిన అమ్మాయి దొరకలేదని, ఆయన వివాహం చేసుకోకుండా అసలు వివాహం మీద శ్రద్ధ లేకుండా ఉండిపోయారని.
తన ఫ్రెండ్ బాధపడుతూ ఉంటాడు. మా వాడు శశిధర్ మానవతావాది, అభ్యుదయవాది, గొప్పగా ఉంటాయి శ్రీశ్రీ గారి పట్ల మాటల్లాగా. అంతలోనే చెలోక్తులు చమక్కులు ఉంటాయి. మరి ఆయన మనసుకు ఎవరు నచ్చుతారో తెలియదు. పైలోకం నుండి దిగి వచ్చిన అప్సరస కాంతగానే నచ్చుతుందేమో అమ్మ. అందరూ ప్రయత్నించి అలసిపోయారు. ఆయనకు ఎవరో ఒక పట్టాన నచ్చరు అని అప్పట్లో చెప్పేవాడు తన ఫ్రెండ్ శ్రీధర్ తన అన్న శశిధర్ గురించి. ఇన్నాళ్ళు తనకిష్టమైన పనులు చేసుకుంటూ, ఇష్టమైన దేశాలు తిరుగుతూ, ఆఖరికి కొండ కోనల ప్రాంతాల్లో కూడా కొన్నాళ్ళుంటూ తన మనసుకు శాంతిగా ఉండే విషయాలు మాత్రమే ఎన్నుకుంటూ వచ్చారు. మొట్టమొదటిసారిగా అక్కని చూసినప్పుడే ఆయన మనసుకు ఎంతో ఆనందం కలిగిందట. ఆ తర్వాత అక్క ప్రవర్తన, మంచి మాట తీరు, ఆమె సభ్యత, సంస్కారం, ప్రతి విషయం చాలా నచ్చిందని ఆయన ఫ్రెండ్తో షేర్ చేసుకున్నారు. ఆ ఫ్రెండ్ తన ఫ్రెండ్ శ్రీధర్కి ఫోన్ చేసి, మీ అన్నయ్యకు ఎవరో ఒక శ్రీమూర్తి నచ్చినట్లుంది, ఆ విషయంలో కాస్త శ్రద్ధ చూపించరా బాబు అంటూ అన్ని విషయాలు చెప్పాడట. ఆ విషయాలు శ్రీధర్ తనకు చెప్పడంతో తనే స్వయంగా శశిధర్ గారికి ఫోన్ చేసి, అక్కకు మళ్ళీ వివాహం చేయాలని అందరం సంకల్పించుకున్నాం. ఎవరైనా సరే వారికి వారే ఇష్టపడితే అక్కని ఇచ్చి పెళ్లి చేసి ఆమె జీవితానికి ఒక అర్థం కల్పించాలనుకుంటున్నాం. కానీ అలా నిర్ణయించుకునేవారు అక్క మనసును గెలిచి తీరాలి. ఏదో గొప్ప ఇల్లు, సాంప్రదాయాలు అనుకుంటూ ఒక రకమైన రాక్షస నీతి కలిగిన ఇంట్లోకి మా అక్క కోడలిగా వెళ్ళింది. భర్తతో అసలు ఆమె సుఖపడింది లేదు. ఏదైనా సరే వేళ్ల మధ్యలో లెక్క పెట్టవచ్చు వారి జీవితంలోని ఒకరికి ఒకరు దగ్గరైన క్షణాలు. అది కూడా అక్కకు మనసును తాకిన క్షణాలు కాదు. అవన్నీ తన అక్క తనకు చెప్పింది. తను ఉండాల్సిన పద్ధతులు తనకు నేర్పింది అక్క అని దేవానంద్ ప్రతి విషయాన్ని కూడా శశిధర్ గారికి చెప్పడం జరిగింది. అక్క ఇష్టాలను పూర్తిగా శశిధర్ గారికి చెప్పాడు దేవానంద్. అక్కడి నుండి శశిధర్ గారి మనసుకు లైన్ క్లియర్గా అనిపించింది. చాలా హ్యాపీగా దమయంతి మనసును తనదైన భావ కళ కళాతత్వంతో దగ్గర చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు భాస్కర్ గారు. జానకమ్మ గారు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అడవిలో ఉన్న అందమైన ప్రాంతాలన్నీ కూడా అరవింద దర్శిస్తూ ఉంది, ఆనందిస్తూ ఉంది అని చెబుతూ ఉంటే జానకమ్మ గారు ఇక ఇంటికి వెళ్ళడం మంచిదేమో అని చెప్పింది. ఆ వాతావరణం దాటుకొని అసలు తన ఇంటికి భర్తతో కలిసి వెళ్ళి తనకు అన్న వదినలు మెలిగిన వారికి, ఆ ఊర్లో తన మీద ప్రేమ చూపించి బాధ్యతగా తనకు రక్షణ కల్పించిన వారికి తన భర్తను చూపించి గర్వంగా అక్కడ ఆనందంగా పసుపు కుంకాలతో తిరగాలని, తను వెళ్ళే గుడికి వెళ్ళాలని, కుదిరితే మళ్ళీ ఆ స్వామీజీ గారిని కలవాలని ఎన్నో ఆలోచనలు జానకమ్మ గారిలో ఉన్నాయి. అరవింద కాన్పుకు సమయం ఉంది కాబట్టి తన పుట్టింట్లోనే అన్ని ఏర్పాట్లు చేయాలని, అక్కడే ఎంతో ఘనంగా ఆమెకు కార్యక్రమాలు చేయాలని ఎన్నో ఆలోచనలున్నాయి జానకమ్మ గారికి. భర్తను మళ్ళీ తన జీవితంలోకి దేవుళ్ళ పంపించిన భగవంతుడికి పూజ చేసుకొని ఆయన తనకిచ్చిన ఆ వరాన్ని తను ఆనందంగా స్వీకరించాలని, తన జీవితాన్ని బాగు చేసి తన మనసులో కోరికలను తీర్చిన భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని ఎంతో ఆరాటపడుతుంది. వస్తున్న దేవానంద అరవింద దంపతులను చూసి ముచ్చటగా నవ్వుకున్నారు భాస్కర్ జానకమ్మ దంపతులు. చూస్తుంటే అమ్మాయి అరవింద నడుస్తున్నప్పుడు తన చేతులు కింద పెట్టి నడిపించేలా ఉన్నాడు దేవానందని ముచ్చటపడ్డారు. ఎంత ప్రేమ కురిపిస్తున్నాడు దేవానందని నవ్వుతూ చూస్తున్నారు భాస్కర్ గారు. జానకమ్మ మాట్లాడుతూ, నిజంగా అరవింద వెళ్ళిన అత్తారిల్లు పుట్టిల్లు కన్నా ఆనందంగా ఉందండి అంటూ అక్కడ ఉన్న వ్యక్తుల గురించి అన్నీ చెప్పింది జానకమ్మ. లక్ష్మీ ప్రసన్న గారు ఎవరో కాదుగా, నాకు అక్క అవుతుంది. మేమంతా సొంత అన్నదమ్ముల బిడ్డలమే. కావాల్ కాలవసాన మాలో కుటుంబ సభ్యులైన కొందరి దుర్బుద్ధి వల్ల ఈ విధంగా ఒకరికొకరు దూరం అయిపోయాము. ఒకరి మనుగడ ఒకరికి తెలియకుండా అయిపోయింది. ఈ రోజుకైనా ఇలా కలిసి ఉండడం ఆనందంగా భావిద్దాం అని చెబుతున్న భాస్కర్ గారి మాటలకు సంతోషపడింది జానకమ్మ. కూతురి ముఖంలోని సంతోషాన్ని చూసి, ఏమ్మా ఈరోజు మరింత సంతోషంగా ఉన్నావు అంటూ అడుగుతున్న తండ్రి ముఖం వైపు చూసి, నాకు చాలా ఆనందంగా ఉంది నాన్నగారు, మరొక పది రోజులు ఇక్కడే ఉందామా అని ప్రేమగా అడిగింది అరవింద. జానకమ్మ గారు అయ్యో ఇంకా పది రోజులు అంటుంది అని భర్త వైపు చూసిన చూపులకి భాస్కర్ గారు నవ్వుకున్నారు. ఎంత కొండ ప్రాంతమైనా తెలియని ఆ చోట తనను ఒక కొండదొరల స్వామీజీలా చూస్తున్న జానకి తనను మామూలు వ్యక్తిలా తన భర్తలా ప్రేమగా తన దగ్గరకు రావాలన్న కోరిక ఆమెలోనూ ఉంది పాపం. అందుకే ఈ ప్రాంతాలను వదిలి వెళ్ళాలి అనుకుంటుంది జానకి. అంతేకాదు తనను అందరికీ పరిచయం చేసుకొని గొప్పగా తన జీవితాన్ని ఈ విధంగా సరిదిద్దిన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి అంటుంది అని మనసులోనే నవ్వుకొని, సరే మరి దేవా మీరు పది రోజులు ఉండండి, ఈ ప్రాంతం వాళ్ళు మిమ్మల్ని ఎంతో బాగా చూస్తారు, అన్ని బాధ్యతలు నేను అప్పగిస్తాను, మేము బయలుదేరుతాం. ఎందుకంటే మీ అత్తయ్య గారు మేము ప్రస్తుతం ఉంటున్న ఊరికి వెళ్ళి నన్ను వారందరికీ పరిచయం చేసుకొని ఆమె ఏదో మొక్కు చెల్లించుకోవాలట, గుడిలో ఆ విషయాలు చూసుకోవాలట. ఈలోపు మా అరవిందకు అన్ని కార్యక్రమాలు చూసుకునే ఏర్పాట్లు ఇంటి దగ్గరే అన్నీ చేయాలి అని ఆలోచన ఉంది, అవన్నీ కూడా సరి చేసుకుంటానని చెప్పడంతో వెళ్ళక తప్పడం లేదు అన్నారు భాస్కర్ గారు. తప్పకుండా మామయ్య గారు మీరు వెళ్ళిరండి, డ్రైవర్ మిమ్మల్ని దించేస్తాడు, ఏమీ పర్వాలేదు. అరవిందకు మరికొన్ని ప్రాంతాలు చూడాలని ఉంది, పిచ్చుకల కొలను, నెమళ్ళ దీవి, ఇలా కొన్ని ప్రాంతాలు ప్రత్యేకంగా చూడాలని కోరికగా ఉంది, అవన్నీ చూపించేసి తీసుకొస్తాను జాగ్రత్తగా అని చెప్పాడు దేవానంద్. చిత్రంగా అక్కడ కొండదొరగా ఉన్న భాస్కర్ గారు తన భార్యతో ప్రయాణం అవుతుంటే ఆ ప్రాంతం వారంతా దిగులుగా చూశారు. అంతలోనే వారి కుమార్తె అల్లుడు ఇక్కడ ఉన్నారని సంతోషంతో వారిని కంటికి రెప్పలా కాపాడుతాం బాబు అనే మాట ఇచ్చారు. కొండ ప్రాంతంలో దొరికే ప్రతి తినుబండారాలు, మరికొన్ని మూలికలు, అందరూ ఇవ్వాలి అనుకున్న కానుకలు అన్నీ కూడా భాస్కర్ గారు వెళ్తున్న ఆ జీపుల్లో సర్ది ఉంచారు. అక్కడ దేవానంద్ దంపతులను ఉంచి భాస్కర్ దంపతులు ప్రయాణమయ్యారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటూ ఒక రకంగా చూస్తున్న అరవిందను చూస్తూ, అంత దిగులెందుకు అరవింద, మనం కూడా వెళ్ళిపోదామా చెప్పు, వెనక్కి రమ్మని చెబుతాను. ఇన్నాళ్లకు కలుసుకున్న దంపతులకు కొంత ప్రైవసీ కావాలి కదా, అది నువ్వు గ్రహించాలి, పెద్దయ్యావుగా మరి అంటూ నవ్వుతున్న దేవానంద్ మాటలకు అలాగే అర్థమైంది నాకిప్పుడు, మనం అప్పుడే వెళ్ళవద్దు, నేను అన్నీ చూడాలన్నది అరవింద నవ్వుతూ. అమ్మ కొండదొర మాకు దేవుడి లాంటి వాడు, ఆ దేవుడి బిడ్డ మాకు బిడ్డ కన్నా ఎక్కువ తల్లి లాంటిది, మిమ్మల్ని బాగా చూసుకుంటామమ్మా, ఏమీ భయపడకండి అంటూ చెప్పారు కొండజాతి ప్రాంతం వాళ్ళు. జీవితం ఎంతో చిత్రంగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఎందుకు వస్తామో భయంతో ఎవరో ఏం చేస్తారో తెలియని వాళ్ళు తీసుకొచ్చారు ఆ ప్రాంతానికి అరవిందను. ఆమె మనసులో అప్పుడు ఎన్నో అనుమానాలు, భయాలు, తన జీవితం ఎటువైపు వెళుతుందో తెలియదు. కానీ ఈనాడు అదే ప్రాంతంలో ఒక దేవుని బిడ్డను చూసినంత అపురూపంగా చూస్తున్న ఆ ప్రాంతం వారందరికీ మనసులోనే కృతజ్ఞతలు తెలుపుతుంది అరవింద. ఇలా మరొక పది రోజులు ఉండడానికి ఒప్పుకున్నారని నాకు చాలా సంతోషంగా ఉంది అన్నది అరవింద. ఈ సంతోషంలో నిజానికి ఒక స్వార్థం కూడా ఉంది అరవింద. అక్క జీవితం బాగుండాలి అని అంటున్న దేవానంద్ వైపు చిత్రంగా చూసింది అరవింద. అందరి ఆడపిల్లల్లాగానే పెళ్ళి అంటే ఎంతో ఆనందంగా ఎన్నో ఊహించుకున్న అక్క జీవితంలో ఎటువంటి ఆనందం ఆమె శరీరాన్ని స్పర్శించకుండానే ఆమె జీవితం ఈ వయసులోనే మోడువారిపోయింది. అలా ఉన్న నా అక్క జీవితాన్ని నేను చూడలేకపోయాను. దేవానంద్ చెబుతున్న విషయాలు వింటున్న అరవింద సంతోషంగా, ఎంత మంచివారండి మీరు, మీరేనా అలా నా పట్ల ప్రవర్తించింది అని నాకు ఎప్పుడూ అనుమానంగా ఉంటుంది. అంత మంచివారు ఎంత చెడ్డవారు అప్పుడు ఎలా అలా ఎలా అయ్యారు అంటూ అమాయకంగా అడుగుతున్న అరవింద మాటలకు ప్రేమ అనుకుని మూర్ఖత్వంతో నడిచానప్పుడు నిజమైన ప్రేమ విలువ ఏంటో తెలుసుకొని మా అక్క ద్వారా ఇప్పుడు ఇలా నీ ముందు ఉన్నాను. నిజంగానే ప్రేమదాసునిలా, అంతే ఇంకేమీ లేదు అంటూ నవ్వాడు దేవానంద్. అంత ప్రేమిస్తున్నారా నన్ను? నేను చాలా అదృష్టవంతురాలిని నిజంగా. ఆ ప్రేమ వదినకు కూడా దక్కితే బాగుంటుంది. ఎందుకంటే నాకు ఈ ప్రేమను అందించింది మా వదిన కదా అంటూ దమయంతిని తలుచుకుని నవ్వుకుంది ప్రేమగా అరవింద. తప్పకుండా దక్కాలి అని ప్రయత్నిద్దాం, సఫలీకృతం అవ్వాలి అన్నాడు దేవానంద్ నవ్వుతూ. అయితే వదినకు మళ్ళీ పెళ్లి జరుగుతుందా? కానీ చాలా మంచివారు అయితేనే బాగుంటుంది. వదిన మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అందరికీ అన్నీ మంచి చెడ్డ చెప్పి చెప్పినప్పటికీ తన ఆలోచనలు చాలా బాగుంటాయి. అంత మంచి అమ్మాయికి మంచి అబ్బాయి దొరకాలి. అయ్యో అలా కాదు, అంత మంచి వదినకు మంచి అన్నయ్య దొరకాలి, ఇది కరెక్ట్ అన్నది అరవింద. అంతలోనే చెంపలేసుకుంటూ, నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా అనిపిస్తుంది నువ్వు తారసపడడం. అసలు నిన్ను కిడ్నాప్ చేయడమే మంచిది. హా, లేకపోతే నువ్వంటూ నాకు ఎప్పటికీ కలిసేదానివి కాదేమో అనిపిస్తుంది ఇప్పుడు అంటూ కొంటెగా నవ్వుతున్న భర్త వైపు చూసి నవ్వేసింది అరవింద. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మీ చేష్టలు మీ మాటలు అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. అసలు వదిన మీరు ఒకేలాంటి స్వభావం కలిగిన వారు, ఎంతైనా ఒకే రక్తం పంచుకు పుట్టారు కదా. మీ ఇద్దరి దగ్గర ఉన్నప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా అమ్మ నాన్నల దగ్గర ఉన్నంత ఆనందం ధైర్యంగా మీ దగ్గర ఉన్నప్పుడు కనిపిస్తుంది. చాలా మంచి విషయం అరవింద అంటూ భార్యను దగ్గరకు తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకున్నారు దేవానంద్. నువ్వు అన్నది నిజమే, అక్క మనస్తత్వం చాలా సున్నితంగా మంచితనంగా ఉంటుంది. అంతకు మించిన మంచి స్వభావాలు ఉన్న వ్యక్తిని నేను ఎన్నుకున్నాను. ఇది నా బాధ్యతగా తీసుకున్నాను. అటువైపు ఇటువైపు కూడా కథను నడుపుతున్నాను. ఒకే స్వభావం కలిగిన రెండు తీరాలలో ఏకం చేయాలని ప్రయత్నిస్తున్నాను. ఈ ప్రయత్నం పూర్తిగా మనకు సఫలీకృతమైతే అక్క వచ్చే సంవత్సరంలో ఈ ఇలా నీలా ఒక బిడ్డకు కాబోయే తల్లిలా కనిపిస్తుంది మన కంటికి అంటూ నవ్వుతున్న దేవానంద్ మాటలకు మీరు మరీ చిత్రంగా మాట్లాడుతున్నారు అంటూ సిగ్గుపడింది అరవింద. కొన్ని విషయాలకు ఇబ్బందిగా ఉంటుంది మనసుకి అంటూ ఒకలా చూస్తున్న దేవానంద్ మాటల్లోనే అంతరార్థాన్ని గ్రహించి నవ్వేసింది అరవింద.
ఏమో ఇవన్నీ నాకేం తెలుసు. ఇలా జరుగుతుందని మీకు బాధగా అనిపిస్తుందా? అప్పుడు ముందే చెప్పాలిగా. ఇప్పుడే నేను తల్లి కాకూడదని అంటున్న అరవింద మాటలకు అసలు మనం అనుకోని ఒక బిడ్డను కనాలి అని నిర్ణయించుకున్నామా ఏమిటి అరవింద? లేదు, బలవంతపు పోకడలో విలువైన ప్రేమ రూపం ఉదయించింది.
అది భగవంతుడు
ఆశీస్సులు, అంతేకాని మరేమీ కాదు అంటున్న దేవానంద్ మాటలకు నాకు భయంగా ఉందండి. నాకు జీవితాంతం మీతో ఆనందంగా ఉండాలి అని ఉంది. అంతేకాదు మన కుటుంబాలు రెండు కలిసి ఆనందంగా ఉండాలి అని ఉంది. మరి ఈ విధంగా కాన్పు ఎలా అవుతుందో ఏమిటో తెలీదు. నాకు ఏదైనా అయితే అన్నది అరవింద తన పెద్ద పెద్ద కళ్ళను అలా సున్నితంగా కదిలిస్తూ. దేవానంద్ అరవింద చేతిని ప్రేమగా తన చేతుల్లోకి తీసుకుని, అలాంటి ఆలోచనలు చేయకూడదు. నీ భర్త ఎంతటి వాడో తెలుసుకో భార్యమని. నీకు ఏదైనా బాగోకపోతే ఇప్పటికిప్పుడు ఇక్కడ నీకు వైద్యాన్ని చేయించగల సమర్థుడే. అంతేకాని నా భార్యకు ఏ ఆపద రాదు, రానివ్వను. ఆ భయం ఎందుకు? ప్రతి విషయానికి ఎంతో చక్కటి వైద్యాలు ఉన్నాయి. కడుపుతో ఉన్న అమ్మాయికి ఇటువంటి ఆలోచనలు రావడం సహజమేనట. అందుకనే ఎప్పటికప్పుడు ధైర్యంగా చూసుకుంటూ నీకు మేమంతా ఉన్నామన్న భరోసా ఇవ్వాలట. అక్క భలే చెప్పారు ఆ మాటలు. ఇప్పుడు నీ మాటలు వింటుంటే నిజంగా ఆ మాటలు నిజం అనిపిస్తుంది నాకు అంటున్న దేవానంద మాటలకు నిజంగా నాకు మీ గుండెల్లో తలదాచుకుంటే చాలా ధైర్యంగా ఉంటుంది. అంతకు మించిన వేరే ప్రపంచం కూడా అక్కర్లేదనిపిస్తుంది. అన్ ఎన్ని అందాలు ఆనందాలు అనుభవంలోకి రావాలన్నా కూడా అనురాగమూర్తి అయిన తోడు ఉండాలి అంటారు. ఆ విధంగా నాకు అనురాగమూర్తులైన భర్త లభించారు. ఇంతకన్నా నా జీవితానికి ఇంకేం కావాలి అంటూ తలంచుకొని చెబుతున్న అరవింద తల ఎత్తి, ఎందుకు కళ్ళల్లో నీళ్ళు? అటువంటి విషయాలు ఏమీ వద్దు. మనం హ్యాపీగా ఉండడానికి వచ్చాం. ఏదైనా మాట్లాడుకుంటే ఇప్పుడే కుదురుతుంది. ఆ తర్వాత నీ ఒడిలో ఒక చిన్న బాబు లేక పాప వస్తారు. అప్పుడు ఈ దేవానంద్కి భార్యతో మాట్లాడే సమయం కూడా ఉండదు. నా బిడ్డ అంటూ తల్లిలా అధికారం చూపిస్తావు, భార్యలా నా మీద పెత్తనం చేసి ఒక పక్కనుండండి అంటూ ఆజ్ఞ విధిస్తావన్నాడు నవ్వుతూ దేవానంద్. అలా ఏం చేయను, బిడ్డను మీకే అప్పగించి నేను కూడా మీ ఒడిలో మరొక వైపు పడుకుంటాను. ఎందుకంటే నాకు బిడ్డను ఎలా పెంచాలో ఏమీ తెలియదు. అనవసరమైనప్పుడు పాలిస్తాను, ఇక బిడ్డను మాత్రం మీకే వదిలేస్తానన్నది అరవింద. సరిపోయింది, బిడ్డను పెంచడం నాకేమైనా తెలుసు అనుకున్నావా ఏమిటి అంటూ నవ్వేస్తున్న దేవానంద్ వైపు చూసి నవ్వింది అందంగా అరవింద. మరి ఎందుకండి అలా అనేది? నేను మిమ్మల్ని నిర్లక్ష్యం ఎందుకు చేస్తాను? మన బిడ్డను చూసుకోవడానికి పెద్దవాళ్ళు ఉన్నారు, మంచి చెడ్డ చెప్పడానికి అందరున్నారు, జాగ్రత్తగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి మరికొన్ని విషయాలకు మీరున్నారు. ఇక తల్లిగా నేను చేయాల్సినవి చేసిన అందరి సహాయం నాకు కావాలి. అమ్మ ఎప్పుడో చెప్పారు, పెద్దవాళ్ళందరి సహాయం కావాలి బిడ్డను పెంచేటప్పుడు. నా బిడ్డ అంటూ నీ ఒడిలోనే పెట్టుకొని ఉండకూడదమ్మా, జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు నాకు అలాంటి పెద్దలు తోడులేక నువ్వు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు ఎన్నో అవస్థలు పడ్డాను. మీ నాన్నగారే ప్రేమగా చూసేవారని చెప్పిందమ్మ అని నవ్వుతూ చెప్పింది అరవింద. దేవానంద అరవింద వైపు చూసి నవ్వేశాడు. దమయంతి నిద్రపట్టక అటు ఇటు కదులుతూ ఉంది. ఎందుకు భగవంతుడు నన్ను ఇలా పరీక్ష పెడుతున్నాడు ఇప్పుడు? అసలు కావాలి అనుకున్నప్పుడు ఏదీ దొరకనప్పుడు సర్దుకొని అలాగే చన్నీళ్ళ స్నానాలు, పూజలు, పునస్కారాలు అంటూ తన జీవితాన్ని ఆ వైపుకు మళ్లించుకుంది. ఇప్పుడు విచిత్రమైన సమస్య, ఎటు చూసినా శశిధర్ గారు కనపడడం తప్పు కాదా? ఆయన నవ్వు ఆ విధంగా తన మనసులో పదే పదే కనిపించడం ఆశ్చర్యం. గమనిస్తుంటే తను ఒంటరిగా ఉన్న పరిస్థితుల్లో ఏకాంతంలో ఎక్కువగా తన ఆలోచనలోనే ఉంటున్నారు. నిజం చెప్పాలంటే నిన్న బలవంతంగా శిల్పకళా మందిరం వైపు వెళ్ళలేదు. కావాలని ఎటు చూసినా అతని రూపం తనను మరింత బాధ పెట్టింది. వెళ్ళి అతన్ని కళ్ళతో చూసి మాట్లాడి వచ్చినప్పుడు రాత్రి నిద్ర పట్టక, తిండి సహించక ఇబ్బంది పడుతుందేమో కానీ అసలు అక్కడికి వెళ్ళకపోతే నిరంతరం అదే ధ్యాసతో ఏ పని మీద మనసు లగ్నం కాని పరిస్థితి ఏర్పడింది. తన మనసుకు కావలసిన వాడు, తనకు నచ్చేవాడు ఒకవేళ శశిధర్ అలా రూపుదిద్దుకున్నాడేమో ఒక వయసులో తన మనసులో అలాంటి వ్యక్తి కనిపించేసరికి ఈనాడు ఇలాంటి పరిస్థితుల్లో తన బిడ్డను పెంచుకుంటూ, భర్త వల్ల కలిగిన మరొక బిడ్డను పెంచుకుంటూ బాధ్యతగా తల్లి స్థానంలో ఉండాల్సిన తను ఈ విధంగా భరించలేని పాపంగా భావిస్తుంది. తన మనసు అంతలోనే మళ్ళీ శశిధర్ నవ్వినట్లు, తనకు అత్యంత చేరువలో కనిపించినట్లు మనసు కవ్విస్తుంది. భగవంతుడా, తన మనసును ఎవరికి చెప్పను? ఎలా అనుకుంటారు? తన మేనత్త వైష్ణవి అత్త ఎంత గొప్ప పంటగా పేరు తెచ్చుకున్నారో, ఆమె పుణ్యస్త్రీగా పూజించుకోదగ్గ మనిషి అని అందరూ అంటున్నారు. తమ కుటుంబం కోసం, వంశగౌరవం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన ఒక మహాదేవత. ఇన్నాళ్ళు ఇష్టం లేని భర్తతో తను పడ్డ అవస్థలు ఎంత భయంకరమైనవో తనతో ఆవిడ పంచుకున్నప్పుడు తను కన్నీరయ్యింది. అన్నీ భరించింది ఆమె కేవలం సాంప్రదాయాల కోసం కదూ అని ఆలోచిస్తున్న దమయంతికి ఈరోజు నువ్వు కన్నీరు పెట్టుకుంటే ఆమెకు పోయిన సుఖం ఆమెకు అందుతుందా? గొప్ప పూజనీయురాలు అనుకుంటున్నారే, కానీ ఆమె జీవితంలో ఆనందం ఎక్కడుంది దమయంతి? పిచ్చిగా ఆలోచించకు. నువ్వు కూడా ఆ విధంగా ఆమెలా గొప్ప పేరును సంపాదించుకుని దేవతగా మారిపోవాలని స్వార్థమైన ఆలోచన చేస్తున్నావా ఏమిటి? మనసులో రకరకాల ఆలోచనలు పెట్టుకొని అంటూ ఆమె మనసు ఆమెను వెటకారంగా ప్రశ్నించింది. దాని మాటలే విను, ఎందుకు కొరగాకుండా అవుతావు? ఇప్పుడు నీకున్న మంచి పేరు మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ శ్రమ వృధా అయిపోతుంది. ఇప్పుడు నిన్ను ఒక దేవతలా, దమయంతి దేవతకు మరో రూపం నువ్వే అన్నట్లుగా పూజిస్తున్న ఈ జనం అంతా కూడా నీ మనసు చెప్పే మాటలను నువ్వు విన్న మరుక్షణం నిన్ను అపహాస్యం చేస్తారు. నా మాట విను, నువ్వు ఎప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉండు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆలోచనలు ఆ గంగలో ముంచేసి పవిత్రురాలుగా, పవిత్రమైన మనసుతో నువ్వు పూజానీయురాలు లాగానే బ్రతుకు. నీ మంచి కోసం చెప్తున్నాను అంటూ అంతరాత్మ మరొక వైపు చాలా అధికారంగా చెప్పింది. దాని మాటలు విన్నామంటే మీకు ఆనందం ఉంటుందా? ఇంత అందమైన రూపం, ఇటువంటి అందమైన పుట్టుక, ఇలాంటి గొప్ప అవకాశం నీకు వస్తుందా మళ్ళీ? పిచ్చి విషయాలు పక్కన పెట్టి నా మనసుకు ఆనందాన్ని కలిగించు. నేను నీ మంచికే చెప్తున్నాను. మనసు, శరీరం రెండు కూడా ప్రేమని కోరుకుంటున్నాయి. అతని గుండెల్లో తలదాచుకోవాలని అనిపిస్తుంది కదూ? నిజం చెప్పు, ఎన్నిసార్లు నువ్వు అతని కౌగిల్లో ఇమిడినట్లు కలకనలేదు అంటూ మనసు వెక్కిరింతగా ప్రశ్నిస్తుంది దమయంతి. అది కల మాత్రమే, అది నేను కావాలని కనలేదు. నేను వెంటనే లేచి నా మనసుని, దేహాన్ని శుభ్రం చేసుకున్నాను అంటూ దమయంతి బాధగా చూసింది మనసు వైపు. అయితే దేహం శుద్ధి చేసుకుంటే మనసు పవిత్రంగా మారిపోయిందా? ఇప్పుడు నీ ఆలోచనలో శశిధర్ లేడా? అతను ఒక గొప్ప అభ్యుదయ భావాలు కలిగిన వాడు, అందగాడు, నువ్వు కోరుకున్న మంచి మనసున్నవాడు, సున్నితమైన తత్వం కలగవాడు. అంతేకాదు, నీ అందాన్ని ఆనవాలుగా చేసుకుని తన చిత్రకళా నైపుణ్యంతో చిత్రించి శిల్పాలను తయారు చేస్తున్నాడు. అతని చేతివేళ్లతో నీ రూపము అద్భుతంగా అలా కనిపిస్తుంటే నీ కళ్ళల్లో ఒకలాంటి భావాలు కలగలేదా? నీ మనసును కుదిపేయలేదా? అతనితో కలిసిపోవాలనిపించలేదా దమయంతి అంటూ ఆమె మనసు ఆమెలో చేరి ఆమెను నిలవనీయకుండా చేస్తూ ఉంది. దమయంతి, పొరపాటుగా అలా నీ మనసు చెప్పిన వైపు అడుగులు వేస్తే నీ మనుగడని కోల్పోతావు. అటు పుట్టింటికి అత్తగారింటికి చెడ్డ పేరు తీసుకొస్తావు. అందువల్ల నువ్వు సాధించేదేముంది? ఇంత కష్టపడి ఇన్ని చేస్తున్నావు, కానీ ఈ ఒక్క అపవాదుతో నువ్వు చేసిన మంచి పనులన్నీ బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతాయి. గమనించుకో. నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటే నీ కొడుకు ఏమైపోతాడో గమనించు. ఒక తల్లిగా ఆలోచించు. ఒకవేళ నీ అందం కోసం నిన్ను పెళ్లాడిన నీ బిడ్డకు తండ్రి అతను ఎలా అవుతాడు? నీ అత్తగారికి కొడుకు అవుతాడా? నీ భర్త మోసం చేస్తే పుట్టిన ఆడబిడ్డకు తండ్రి కాగలుగుతాడా? అంత గొప్ప గుణవంతుడంటావా? అటు నీ తల్లిదండ్రులకు వారి మనసుకు నచ్చిన అల్లుడు కాగలుగుతాడంటావా? పిచ్చిదాన, శరీరం కోరుకునే ఆనందం క్షణికమైనది. కానీ మనసు తప్పటడుగులు వేయిస్తే శరీరం మలినమవుతుందే తప్ప నీ మనసు ఆ తర్వాత బాధిస్తుంది. ఈ అన్ని బంధాలకు దూరం అయిపోతావు. దమయంతి, అర్థం చేసుకో. అటు ఆమె అంతరాత్మ కోపంగా ఆమె చెంపలు చెల్లుమనిపించినట్లుగా చెప్పి వెళ్ళిపోయింది. అవన్నీ ఒకప్పటి మాటలు. దమయంతి అలా జీవితాన్ని ఒకరి కోసం నిరర్ధకం చేసుకుంటే సుఖమేముంది? ఈనాడు వైష్ణవి అత్తను చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఆమె అందానికి అతను తగిన వరుడా? రాక్షసుడితో తన సున్నితమైన దేహాన్ని పంచుకుని ప్రతిక్షణం బాధపడిన ఆవిడకు దక్కిందేమిటి? నా చెల్లెలు ఏం సుఖపడింది? ఈనాడైనా సుఖపడాలి అని నీ కన్న తండ్రి మీ అత్తకు చదువుకోమని అవకాశం ఎందుకు ఇచ్చారు అని ప్రశ్నిస్తున్న మనసు మాటలకు భరించలేక దమయంతి దుప్పటి ముసుగు పెట్టుకొని నిద్ర నటించాలనుకున్న ఆమెకు నిద్ర రావడం లేదు. కళ్ళ ముందు శశిధర్ ప్రత్యక్షమయ్యాడు. కళ్ళు మూసుకుంది దమయంతి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎండింగ్కి వచ్చింది, ప్లీజ్ లైక్ చేయండి.